అయ్యవారిపల్లి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రేమ వందనాలు. మన మేము మరి వనపర్తి డిఎస్పి ఆఫీస్ దగ్గర మేము పర్మిషన్ తీసుకొని గ్రామాలకు వెళ్ళి సత్యసువార్తను ప్రకటిస్తుండగా అయ్యవారిపల్లి వారు గ్రామవాసులు మరి వారు మా మీద అటాక్ చేసి దాదాపుగా వేల పత్రికలు వేల పత్రికలు వాళ్ళు మరి చింపేసి, బైబుల్స్ చింపేసి, పాఠ్యపుస్తకాలు చింపేసి, వచ్చిన మైకులు పడగొట్టి, తర్వాత బొట్లు మరి ప్రతి ఒక్క దైవ సేవకునికి బొట్లు పెట్టి జై శ్రీరాము అని అంటేనే మిమ్మల్ని పోనిస్తాం, లేకుంటే మిమ్మల్ని అందరినీ చంపేస్తాము, మీకు ఎవరు అడ్డం వస్తారో చూస్తామని వారు అన్నారు. దయచేసి ఈ విషయంలో మీరు దయచేసి ప్రతి ఒక్కరూ స్పందించండి. ఎందుకంటే భారతదేశంలో మేము ఉన్నాం, మాకు స్వతంత్రత ఉంది భారతదేశంలో. మేము రాజ్యాంగంగా మేము ఎవరిని కించపరచలేదు. దేవుని ప్రేమ, ఆయన కలువరి బలియాగం, ఆయన సిలువ సువార్త, ఆయన మరణ పునరుత్థానాన్ని తప్ప వేరే దేన్ని వారి మధ్య మేము ప్రకటించలేదు. సిలువ వేయబడిన యేసు క్రీస్తు వారి ప్రేమ తప్ప ఏది కూడా మేము ప్రకటించలేదు. సహోదరులందరినీ తీవ్రంగా గాయపరిచారు. అలాగే వారికి ఇష్టం వచ్చినట్లు బూతులతో మాట్లాడారు. నిజంగా మేము చాలా విచారకరం ఉంది. ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో వెంటనే స్పందించాలని మేము ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమతో మనం చేస్తున్నాం. స్థానిక సంఘ ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయమై స్పందించి క్రైస్తవులకు స్వతంత్రత కల్పించాలని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తున్నాం. అందరికీ ప్రేమ వందనాలు.
సోషల్ మీడియాలో పెట్టేసి
మా వీడియో నాకు పంపించమ్మా.
పంపించేసి పెట్టేద్దాం. సోషల్ మీడియాలో పంపించేస్తాం.
మహాగణుడైన తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మా జీవాధిపతి స్తోత్రములు నాయన. సర్వలోక జీవాధిపతి స్తోత్రం. భూమి మీద పరలోకములో సర్వాధికారం కలిగిన దేవుడు సర్వలోకానికి సువార్త ప్రకటించి ఉన్నారు. జ్ఞాపకం చేసుకోండి. నశించే ఆత్మల విషయమై గ్రామానికి మేము రాగా వారు వ్యతిరేకించి కించపరిచి దేవా మీ నామమును దూషించి నాయనా మా తండ్రి పత్రికలు బైబిల్స్ చించారు.
ఇది అయ్యవారిపల్లి, వనపర్తి జిల్లా. కాదు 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 కాదు, కొల్లాపూర్, కొల్లాపూర్లో మోజెస్ గారు ఉన్నారు.
మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని దర్శించి రక్షించండి.
ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఈ చోటును మీరు దేవా మీ కనుదృష్టి ఉంచమని మీరే మహిమ పొందమని మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నామమున స్తోత్రములు సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. బోలో యేసు క్రీస్తుకే.
జై.
నాకు బాగా దెబ్బ.